ఇప్పటికైనా చంద్రబాబు చెప్తున్నా వినవయ్యా బాబు, ఎందుకంటే ఈ కుటుంబంలో పెద్దదాన్ని నేను, అందువల్ల నేను చెప్తున్నా, నీ కొడుకును పక్కన పడేయి, వాడిని తీసుకెళ్ళి ఇంట్లో కూర్చోబెట్టు, పాలు అమ్ముకోమని చెప్పు.
నెలకి 1500 ఆర్థిక సహాయం చేస్తారంట మన బాబుగారు.
శుభ్రంగా హెరిటేజ్ పాలు బాగా సంపాదించావు కదా అవినీతిలో, ఆ పాలు పెరుగు అమ్ముకుంటే బతుకుతాడు.
ఆర్థిక సహాయం చేస్తారంట మన బాబుగారు.
మళ్ళీ ఈ చివరి టైంలోనైనా అతన్ని తీసుకెళ్ళి ఇంట్లో పడేసి నువ్వు శుభ్రంగా మంచి పరిపాలన అందించు.